ఫరియా అబ్దుల్లా జాతిరత్నాలు సినిమా అందించిన జాజిమల్లి లాంటి నవ్వు కలిగిన హీరోయిన్. బాలీవుడ్లో కొన్ని టీవీ సీరియల్స్లో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించిన ఫరియా అబ్దుల్లా ఇండస్ట్రీలో నిలబడడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. లయోలా కాలేజ్లో మాస్ కమ్యూనికేషన్స్ చేస్తున్న సమయంలో డైరెక్టర్ నాగశ్విన్ని కలవడం ఆమె కెరీర్కి టర్నింగ్ పాయింట్ అయ్యింది. ఆ తర్వాత జాతిరత్నాలు సినిమాతో తెలుగు తెరపై తళుక్కున మెరిసింది. ఆ సినిమా హిట్తో గ్లామర్ డాల్గా అందరినీ తన వైపు తిప్పుకుంది. రీసెంట్గా రిలీజ్ అయిన క్రైమ్ కామెడీ థ్రిల్లర్ మత్తు వదలరా టూలో ఒక సాలిడ్ క్యారెక్టర్తో మరోసారి టాక్ ఆఫ్ the Tollywood అయ్యింది. మత్తు వదలరా టూలో he team ఏజెంట్గా ఫరియా అబ్దుల్లా తన లుక్స్ అండ్ గ్లామర్తో ప్రేక్షకులను ఇంప్రెస్ చేసింది. ఈ సినిమాలో తెరపైన అందంగా కనిపించడమే కాదు, తెర వెనుక కూడా తన టాలెంట్తో ఆకట్టుకుంది. ఈ సినిమాలో ఒక పాటకి లిరిక్ రైటర్గా, సింగర్గా, కొరియోగ్రాఫర్గా వర్క్ చేసి తనకు మల్టీ టాలెంటెడ్ అని ప్రూవ్ చేసుకుంది. నటన పరంగా చూస్తే అందాల రాక్షసికి సైకో పాత్రలు చేయడం అంటే ఇష్టమట. అలాంటి నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రలు చేసినప్పుడే ఆర్టిస్టుకు అసలైన సవాళ్లు ఎదురవుతాయని నమ్ముతుంది. మరో రెండు ప్రేమ కథలతో త్వరలో ప్రేక్షకుల ముందుకు రానున్న ఫరియా అబ్దుల్లా హీరోయిన్గా ఎలాంటి సంచలనాలు క్రియేట్ చేయనుందో వేచి చూద్దాం. లేటెస్ట్ movie updates కోసం ప్లీజ్ Subscribe Tollywood TV.